యువ కథానాయకులు శ్రీనివాస్ అవసరాల, అడవిశేష్ ప్రధాన పాత్రలో దర్శకుడు ఇంద్రగంటి మోహనకృష్ణ దర్శకత్వంలో రూపొందిన చిత్రం అమీ తుమి. రీసెంట్ గా రిలీజ్ అయిన ఈ చిత్రం కూల్ కామెడీ ఎంటర్టైనర్ గా ప్రేక్షకుల ఆదరణ పొందుతున్న సందర్భంగా అమీ తుమి చిత్ర యూనిట్ సక్సెస్ మీట్ ని ఏర్పాటు చేశారు. ఆ ప్రెస్ మీట్ హైలైట్స్ ఇవాళ మన ఫిలిం టైమ్ లో have a look.
అంతకుముందు ఎలాగైతే ఆర్భాటాలు లేకుండా చేసామో అలాగే మళ్ళీ మేమే టీం మెంబర్సే మీతో కలిసి మా విజయాన్ని పంచుకుందాం, ఆనందాన్ని పంచుకుందాం అని భావించడం జరిగి ఈ success meet success press meet మేము ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. అనూహ్యంగా ఈరోజు పొద్దున్నే వార్త వచ్చిన వార్త మీ అందరికీ తెలుసు. ఆ, గొప్ప గొప్ప సాహితీ స్రష్ట నా- నారాయణ రెడ్డి గారు పరంపదించారు. ఆ, ఆయనకి మా టీం తరఫున నివాళులు. ఆ, ఈ సినిమా ముఖ్యంగా నాకు దాసరి నారాయణరావు గారు ఉంటే ఎంత బాగుండా అనిపించిందండి. ఎందుకంటే నేను ఈ సినిమా విజయాన్ని దాసరి నారాయణరావు గారికి అంకితం ఇద్దాం అనుకుంటున్నాను, ఇస్తున్నాను. ఎందుకంటే చిన్న సినిమాల విజయాలకి ఎప్పుడు నిరంతరం కోరుకుని చిన్న సినిమాల వెనకాల ఆ, వెన్నుముకలా నిలబడే ఆ, చాలా గొప్ప ఇండిపెండెంట్ సినిమాని సపోర్ట్ చేసిన గొప్ప దర్శకుడు, దార్శనికుడు అండి దాసరి నారాయణరావు గారు. ఆయన ఇలాంటి సినిమాలు ఎప్పుడు భుజాల మీద వేసుకుని ప్రేక్షకుల దగ్గర తీసుకెళ్లడంలో నాలాంటి దర్శకుల సహాయ సహకారాలు, ప్రోత్సాహం ఎప్పుడు ఇచ్చే మీడియా మిత్రులకి ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు చెప్పాలి. ఆ, సద్విమర్శతో, ప్రోత్సాహంతో ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చి వాళ్ళు థియేటర్స్కి పెద్ద ఎత్తున తరలొచ్చేలాగా చేసిన మిత్రులందరికీ ఆ, మరీ మరీ నా కృతజ్ఞతలు.
ఎవరికి పెళ్ళి?
మా ఇద్దరికి సార్. నేను నీకు సెలెక్ట్ చేసిన అమ్మాయి రియల్ బ్యూటీ.
మీరు ప్రేమికుల పట్ల రిజర్వ్ బ్యాంక్ సార్. ఈ ప్రేమ, పెళ్లి, గోల అన్నీ వదిలేసి ప్రశాంతంగా బతుకుతా.
నేను నీ కూతురు వదలా, అది నన్ను వదలది, ఇక చూసుకోమలా.
అన్నా.
నాకు తెలిసి ఆ, ఒక సినిమాకి సాధారణంగా ఆ, మన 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 జూబ్లీహిల్స్లో ఒక సినిమాకి ఫస్ట్ ఆడియన్స్ అనేది మీడియా వాళ్ళండి. ట్రైలర్ పెట్టినప్పుడు కానీ, సాంగ్స్ పెట్టినప్పుడు కానీ, ఫస్ట్ టైం పోస్టర్ రివీల్ చేసినప్పుడు కానీ, నేను పర్సనల్గా ఏం చేస్తానంటే ఫస్ట్ మీడియా మిత్రులందరూ కళ్ళు చూస్తూ ఉంటా, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూస్తూ ఉంటా. వాళ్ళు చూసేటప్పుడు ఇలా ఫోన్లు చూసుకుంటున్నారు అనుకోండి, ఆహా అర్థం చేసుకుంటా. వాళ్ళు ఇంట్రెస్ట్గా చూస్తూ ఇలా మాట్లాడుకుంటూ దాని వైపు పాయింట్ చేస్తున్నారంటే నేను okay, we are able to interest them అనే ఫీలింగ్. అది నేను ఎందుకు అంటున్నానంటే ఆ, ఒకే రోజులో మూడు సినిమాల్ని, నాలుగు సినిమాల్ని, ఒక వారంలో పది సినిమాల్ని కవర్ చేస్తున్న వాళ్ళకి చాలా బాగుంటే కానీ ఒక సినిమా నచ్చదు, అది నా నమ్మకం.
అటువంటిది మన ప్రెస్ మీట్ స్టార్ట్ అవ్వకముందు ఇప్పుడే అట్లీస్ట్ ఒక ten to fifteen members media మిత్రులందరూ వచ్చి కంగ్రాచులేట్ చేయటం, పర్టికులర్గా ఈ పాయింట్ నచ్చింది ఆ పాయింట్ నచ్చిందని చెప్పడం, that tells me that the movie is a success అండి. మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు, మమ్మల్ని బాగా ప్రొజెక్ట్ చేసినందుకు, అట్ the same time సినిమాని ఎంజాయ్ చేసినందుకు ప్రేక్షకులకి, మీడియా వాళ్ళందరికీ thank you.
అయ్ బాబోయ్, అయ్ బాబోయ్ అండి, అయ్ బాబోయ్ అండి.
ఇక చంపుకు తినక సంగతి ఏంటో సరిగా చెప్పు.
సరిగా అంటే సరిగమ పదని సరిదమ మగరిస. అసలైందండి, మొదలైందండి, చూద్దాం రండి.
వస్తే కాదంటానా, ఇస్తే చేదంటానా,
చాలేవై పెట్టు ఎంతవరకు ఏది ఇల్లారద్దు అంత పేరు కందుకు.
దేనికింత తొందర అంటూ పది మంది నవ్వుకోరా.
మగ పురుషుడికేంటి గాబరా?
అయ్ బాబోయ్, అయ్ బాబోయ్ అండి, అయ్ బాబోయ్ అండి.
ఆ హాహాకారం హోహోకారం విన్నావా?
అది హాహాకారం ఆవకాయకారం కాదండి, హాహాకారం, హాహాకారం, ఆహా ఆహా హాహాకారం.
మేము రిలీజ్కి ముందు చాలా మ- చాలా ఇంటర్వ్యూస్లో ఇలాగా మీకు కడుపు నొప్పి వచ్చే అంత నవ్వుతారు, మీ చీక్స్ పెయిన్ వస్తాయి అండ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు చాలా నచ్చుతుంది, చాలా ఫన్ ఉంటుందని చెప్పాము. సో అది మేము రీచ్ అయ్యాము. That that's really, అంటే నాకు అది చెప్పాము కానీ అది అవుతుందా అవ్వదా అని నాకు చాలా టెన్షన్గా ఉండింది. ఎందుకంటే ఇంటర్వ్యూస్లో చెప్పినప్పుడు వాళ్ళు చాలా ఎక్స్పెక్టేషన్స్ హై ఉంటాయి ఆబ్వియస్లీ పీపుల్. సో అది వాళ్ళు you know నేను థియేటర్కి వెళ్ళినప్పుడు, శ్రీరాములు థియేటర్ కానీ ఇంకా రెండు మూడు థియేటర్స్కి వెళ్ళినప్పుడు నేను అది చూశాను. నేను ఒక సీన్ అంటూ లేదు, ప్రతి సీన్కి వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. And I'm very happy.